హలో అండి, నమస్తే. ఈరోజు అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు కొత్తపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లాలో వాళ్ళ ఫీల్డ్ కండక్ట్ చేసాం మహీ వెరైటీ మీద. వచ్చిన రైతులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఈ వర్షాలకి నల్లిని తట్టుకొని ఇది మూడు కాపులై నాలుగో కాపుకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది, లేతగా ఉంది. చూసే కొంది తోట చూడబుద్ధి అవుతుంది. ఆ కాయ సైజు కానివ్వండి, కాయ మెరుపు కానివ్వండి, చాలా బాగుందని చెప్పేసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రైతులు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, నర్సరీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, డీలర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే రైతుకి ఈల్డింగ్ అలా ఉంది, మంచి దిగుబడి వచ్చింది, వెయిట్ బాగుంది కాయది కూడా. అట్లా అందరూ కూడా చాలా పాజిటివ్గా చెప్పారు. సో అందరూ కూడా దీన్ని ధైర్యంగా వేసుకోవచ్చు ప్రతి సంవత్సరం కూడా. సో Prajwal Seeds వారి మహీ వెరైటీ ఇది. ఇదిగోండి కాయలు చూడండి, దిగుబడి ఎలా ఉందో, కాయ సైజ్ చూడండి, కాయ షైన్ కానీ చాలా పొడవు కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది. రైతులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. లాస్ట్ ఇయర్ వేసిన వాళ్ళు కూడా వచ్చి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు దీని మీద. గుత్తులు గుత్తులుగా చూడండి, ఎక్సలెంట్గా ఉంది అసలు. ఎక్కడికక్కడే కింద నుంచి కాపు వచ్చి ఏ చెట్టు పట్టుకున్నా అలాగే ఉంది. సో అందరూ రైతులు ధైర్యంగా వేసుకోవచ్చు Prajwal Seeds వారి మహీ నైన్ జీరో త్రీ.